రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. మనసు నిండా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి భగవంతుని రూపాన్ని నింపుకుంటూ ఆ రాధాకృష్ణుల చరణాలను ధ్యానం చేసుకుంటూ కీర్తిస్తూ ఆ రసమయమైనటువంటి భాగవత గంగా ప్రవాహంలోనికి ప్రవేశిస్తూ పులకించుటకు స్వాగతం పలుకుతున్నాను. రాధారాణి చాలా కరుణామయి. ఆ రాధారాణిని ఈరోజు మనం ఆ రాధారాణి యొక్క కృపని మన మీద ప్రసరింపజేయమని వేడుకుందాము. రాధారాణి కళ్ళల్లో ఎంత కరుణ ఉంటుందంటే అలాంటి కరుణ ఈ ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు. రాధా కృష్ణులను ప్రేమించే వాళ్ళు అంటారు, రాధారాణి కన్నులలో కరుణ ఎడతెరిపి లేని వర్షంలాగా కురుస్తూనే ఉంటుంది. అందుకే రాధారాణి ఉండే చోటు పేరు బర్సానా. బర్సానా అంటే కురవడం అని అర్థం. రాధారాణి యొక్క నేత్రాల నుంచి అపారమైనటువంటి కరుణ కురుస్తూనే ఉంటుంది. ఆ కురుస్తున్నటువంటి కరుణా వర్షంలో ఎవరైనా తడవాలనుకుంటే ఆ రాధారాణి చరణాల దగ్గర కూర్చుంటే చాలు, రాధారాణి తప్పకుండా వాళ్ళ మీద తన యొక్క కరుణని వర్షింపజేస్తుంది. అంతెందుకు, శ్యామ్ సుందర్ ఆ రాధారాణి యొక్క కరుణ కోసమని ఆ రాధారాణి యొక్క చరణాల దగ్గర కూర్చుని ఉంటాడు. ఆ రాధారాణి కళ్ళ నుండి వర్షించేటటువంటి ఆ కరుణలో తడవడం కోసమని తహతహలాడుతూ ఉంటాడు కృష్ణ భగవాన్. సంత్ మహాత్ములు చెప్తూ ఉంటారు, జీవితంలో ఎన్నో పొరపాట్లు, ఎన్నో పాపాలు, ఎన్నో తప్పులు చేసి ఉంటాము. ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా రాధారాణి యొక్క చరణాల దగ్గర కూర్చొని రాధారాణికి నమస్కరిస్తూ రాధారాణిని, హే రాధారాణి, నన్ను నీవు స్వీకరించు, నా మనస్సుని నీ వైపుకు మరల్చుకో, నీ యొక్క నామాన్ని స్మరించేటటువంటి రసానుభూతిలో నన్ను రమింపచేయి. సాంసారిక జీవితంలో నా కాలం అంతా కూడా వృధా అయిపోయింది. ఎక్కడా తృప్తి లేదు, ప్రశాంతత లేదు, ఆనందం లేదు. సాంసారిక జీవితంలో ఎప్పుడూ తృప్తి ఉండదు, ఎప్పుడూ ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. కోరికలు ఎప్పుడూ ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ఈ సంసార సాగరంలో మునిగి తేలుతూ ఎప్పటికీ ఈ జనన మరణ చక్రంలోనే తిరుగుతూ పుడుతూ గతిస్తూ ఇలానే ఇంకా ఎన్నిసార్లు జన్మలెత్తాలి? హే స్వామిని, ఈ అధమురాలిపై ఒక్కసారి నీ కరుణా దృష్టిని ప్రసరింపజేసి నన్ను ఉద్ధరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. హే స్వామిని, ఎన్ని జన్మలెత్తానో నాకే తెలియదు, కానీ ఈ జన్మలో నీ చరణాలని ఆశ్రయించాలనేటటువంటి బుద్ధిని భగవంతుడు నాకు ప్రసాదించాడు. హే స్వామిని, నీ కృపా వర్షాన్ని నాపై కురిపిస్తే నీకు తరిగిపోయేదేమీ లేదు, కానీ నా జీవితం ఉద్ధరింపబడుతుంది, నాకు ఎంతో మేలు చేసిన దాని అవుతావు అంటూ ప్రార్థించాలి. తప్పక రాధారాణి తన యొక్క కరుణని మనపైన ప్రసరింపజేస్తుంది. ఇదే నమ్మకంతో రాధారాణి పట్ల అపారమైనటువంటి భక్తి కలిగి ఆ భక్తిని వ్యక్తీకరిస్తూ రాధారాణిని సదా హృదయంలో నింపుకుంటూ ఉండాలి. ఎక్కడైతే రాధారాణి ఉంటుందో అక్కడ కృష్ణయ్య తప్పకుండా ఉంటాడు. ఆ యుగల చరణాలని మన మనసుల్లో నింపుకుందాము. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద.